నమస్తే అండి అందరికీ, హిందూ సంస్కృతి ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో ప్రత్యేకంగా చేసే దీపదానం గురించి తెలుసుకుందాం. పరమ పవిత్రమైన కార్తీక మాసం ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు విశిష్టమైనది. ప్రత్యేకించి సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు, ఆ తర్వాత చేసే దానాలు, ఉపవాసాలకు గొప్ప శక్తి ఉందని స్కాంద పురాణ అంతర్గతంగా ఉన్న కార్తీక పురాణం వివరిస్తుంది. అయితే కార్తీక మాసంలో అన్ని దానాలు ఒక ఎత్తైతే దీపదానం మరో ఎత్తని పురాణం చెబుతుంది. ఎందుకంటే ఈ మాసంలో దీపదానానికి అంత విశిష్టత ఉంది. చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంలో చంద్రుడు పూర్ణుడై సంచరించుట వలన ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. కృత్తికా నక్షత్రం అంటే అగ్ని సంబంధమైనటువంటి నక్షత్రం. అగ్నిని ఆరాధించాల్సిన సమయం. దీపం రూపంలో అగ్నిని దానం చేసిన ఎంతో విశేష ఫలం కలుగుతుంది. కార్తీక మాసంలో దీపదానం చేయటం వల్ల శివకేశవుల సంపూర్ణ అనుగ్రహంతో పాటు సంవత్సరం మొత్తం సకల శుభాలు సిద్ధిస్తాయి. అప్పట్లో దీపదానాలు అంటే రోజూ దానం ఇచ్చేవారు. ఎలాగంటే గోధుమ పిండితో రోజూ 2 దీపాలు తయారు చేసి ఆ దీపాలకు కుంకుమ బొట్టు, పసుపు బొట్టు పెట్టి ఆవు నెయ్యి పోసి వత్తి వేసి దీపం వెలిగించి ఆ దీపాలను ఒక చిన్న ఇత్తడి ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యంలో తమలపాకులు పెట్టి దాని మీద ఆ 2 పిండి దీపాలను వెలిగించి పెట్టి పండ్లు తాంబూలం పెట్టి రోజూ దానమిచ్చేవారు. కార్తీక మాసం నెలంతా అయ్యాక చివరి రోజు ఇత్తడి దీపాలు కానీ వెండి దీపాలు కానీ దానమిచ్చేవారు.
అలా రోజు దానం ఇవ్వలేని వారు పౌర్ణమి రోజు కానీ, సోమవారం కానీ, శుక్రవారం కానీ, ద్వాదశి రోజు కానీ దీపదానం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా పాడ్యమి రోజు లేదా చవితి రోజు దానం ఇస్తే దీర్ఘ సుమంగళిగా ఉంటారు. సంతానం కలగాలంటే విదియ తిథి రోజు దానం ఇవ్వాలి.
ఏ రకమైన దీపాలు దానం ఇస్తారు అంటే వెండి దీపాలు, ఉసిరిక దీపాలు, ఇత్తడి దీపాలు, పిండి దీపాలు. మట్టి దీపం మాత్రం దానం ఇవ్వకూడదు. దీపదానం ఎలా చేయాలి అంటే ఒక స్థామానంలో బియ్యం వేసి బియ్యంలో తమలపాకులు పెట్టి మీరు ఇచ్చే దీపాలు ఆ తమలపాకుల మీద పెట్టి 2 దీపాలు కానీ
5 దీపాలు కానీ 9 దీపాలు కానీ అలా ఎవరెవరి శక్తి కొలది వారు దీపాలు ఇవ్వచ్చు. అలా దీపాలు ఆ బియ్యంలో
పెట్టి వెలిగించి పండు తాంబూలం పెట్టి బ్రాహ్మణుణ్ణి ఇంటికి పిలిచి తాంబూలం ఇవ్వచ్చు. లేదా మీరు గుడికైనా వెళ్ళి దీపదానం చేయవచ్చు. దీపదానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. ఇంకా
ఈ శ్లోకం మనసులో పఠిస్తూ దానం ఇవ్వాలి. సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అనే మంత్రాన్ని మనసులో ధ్యానించి దానం చేయాలి. దీని అర్థం ఏమిటంటే, సర్వజ్ఞాన స్వరూపమైన సర్వ సంపదలు ఐహిక సుఖాలనొసగే దీపమును దానమిచ్చుచున్నాను, దీని వలన నాకు శాంతిని ప్రసాదించుగాక అని అర్థం. ఇలా స్త్రీలు కానీ పురుషులు కానీ దీపములు దానం చేస్తే విద్య, దీర్ఘాయువు, స్వర్గప్రాప్తి లభిస్తుంది. దీపదానాన్ని కార్తీక మాసంలో చేస్తే తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు తొలగిపోతాయి. ఇదంతా వీలు కాకుంటే స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ దేవాలయంలో దీపారాధన చేయడానికి దానంగా కూడా ఇవ్వచ్చు. దానికి తగిన ఫలితం వస్తుంది. మరిన్ని మన సాంప్రదాయాల వీడియోల కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.